Gaja Kesari yogam అని జాతకంలో గజకేసరి యోగం అని ఒక మంచి గొప్ప యోగం జాతక చక్రంలో చాలా ప్రముఖులకు గొప్ప గొప్ప వారికి ఉంటుంది. అది ఎలా వస్తుందంటే, చంద్రుడు అనే గ్రహానికి కేంద్రాలలో కనుక గురుడు ఉంటే, కేంద్ర స్థానాలంటే 1, 4, 7, 10 స్థానాల్లో గురుడు ఉన్నచో అది గజకేసరి యోగం అవుతుందన్నమాట. ఈ యోగము గురుని లగాయతూ చూడకూడదు. అది ఓన్లీ చంద్రుడు ఉన్న చోట నుంచే, చంద్రుడినే నుంచి ప్రారంభించి కేంద్రాలైనటువంటి 1, 4, 7, 10 ఈ 4 కూడా కేంద్ర స్థానాల్లో కనుక గురుగ్రహం ఉంటే, కేంద్రంలో బృహస్పతి ఉంటే కనుక గజకేసరి యోగం, అది రాజయోగంతో సమానం అన్నమాట. అది గజకేసరి యోగ సంజాతో రాజయోగో భవేన్నరహ అని చెప్పబడింది అనమాట. ఇది ఈ యోగము తరచుగా అనేక చోట్ల కనిపించినా కూడా కనబడుతుంది జాతకాల్లో. కానీ చంద్రునికి కేంద్రాల్లో గురుడున్నంత మాత్రాన్నే గజకేసరి యోగం అని చెప్పడం కూడా ఫలితాలు ఇవ్వలేకపోవచ్చు. చంద్రుడు గురులు కలిసి ఉండుట కూడా, లేదా చంద్రుడు గురుడు ఒకరినొకరు సమసప్తక స్థితిలో ఒకరి నుంచి ఒకరు ఏడో స్థానంలో ఉండి చూసినా కూడా చూడవలేను. ఆ రెండు గ్రహాలు కలిసి ఉన్నా గజకేసరి యోగం, ఎదురెదురుగుండా అంటే ఏడో స్థానంలో ఉన్నా కూడా అది గజకేసరి యోగమే. చంద్రునికి లగాయత్తు 4, 10 స్థానాల్లో గురుడునచో అది బలమైనటువంటి గజకేసరి యోగం కాదనమాట. చంద్రుడు ఒక రాశిలో ఉంటాడు. ఉదాహరణకి ఒక తులారాశిలో ఉన్నప్పుడు 4 మకర రాశిలో ఉంటే అంత పెద్ద బలమైంది కాదు, పద రాశిలో ఉన్నా కూడా అంత బలమైంది కాదని ఒక కాదనమాట. అది చంద్రుడు పరిపూర్ణంగా ఉండవలను. చంద్రుడికి నీచ క్షీణచంద్రుడు, ఉచ్చచంద్రుడు అంటే పూర్ణచంద్రుడు అంటే పౌర్ణమి దగ్గరలో ఉండేది, అమావాస్య దగ్గరలో ఉంటే క్షీణచంద్రుడు. అలా కాకుండా పూర్ణచంద్రుడై ఉండాలి. గురువు శుభస్థానమైనటువంటి స్థానాల్లో ఉండాలి. ఇక్కడ గజకేసరి యోగం పట్టిన జాతకులలో లక్ష్మీ స్థానాలైనటువంటి 1, 5, 9 అధిపతులు కూడా బలంగా ఉండాలి. అంటే ఇక్కడ లక్ష్మీ స్థానాలైనటువంటి కోణాలు అంటారు వాటిని. 1, 5, 9 స్థానాలని కోణాలు అని పిలువబడతాయి. అవి కూడా వాటి అధిపతులు కూడా బలంగా ఉండాలి. ఆ కోణాలంటే ఎవరంటే, ఒక లగ్నం తీసుకున్నారనుకోండి, మేష లగ్నాన్ని తీసుకుంటే 1 మేషరాశి, 5 సింహరాశి, 9 ధనస్సు రాశి. ఈ 3 అధిపతులు. జన్మరాశి అంటే లగ్నం, మేష లగ్నానికి అధిపతి కుజుడు, 5వ అధిపతి సింహరాశి రవి సూర్యుడు అనమాట. అదే 9 ధనస్సు రాశి గురుడు కూడా, ఈ స్థానాధిపతులు కూడా బలంగా ఉండవలెను. ఆ విధంగా ఉంటే కనుక ఈ జాతకంలో ఇంకనూ కొన్ని యోగములు ఉన్నప్పుడే, ఇంకా కొన్ని యోగాలు ఉన్నప్పుడే గజకేసరి యోగము మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. ఈ యోగానికి ఇంకనూ కొన్ని శుభగ్రహాలు సంబంధం ఉన్నప్పుడే బాగా యోగిస్తాయి. గజకేసరి యోగం గురుడికి చంద్రుడు ఎదురుకుండా ఉన్న, కలిసి ఉన్న కేంద్రాల్లో ఉన్నా కూడా, అది కాకుండా ఇంకా రాశిచక్రంలో కొన్ని గ్రహాలు శుభస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే గజకేసరి యోగం బాగా రాణిస్తుంది. ఈ యోగంలో కొన్ని చూడవలసిన విషయాలు ఏంటంటే, రాశి మీదనే చెప్పబడుతుంది. అంశచక్రంలో గ్రహాల బలం మాత్రమే చూడవాలి. ఈ యోగాలు అనేవి కూడా రాశి చక్రంలోనే మెయిన్గా ఉండాలి. ఈ గ్రహాలన్నీ కూడా నవాంశ చక్రంలో బలాబలాలను మాత్రమే తెలియపరుస్తుంది. ఈ మిగతా ఆరూఢ చక్రము ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ భావాలు కూడా బలాలను చూడాల్సి వస్తుంది అన్నమాట. ఈ చంద్రుడు గురుడు అనే మహాదశలు రావక్కర్లేదు, రానక్కర్లేకుండా ఈ చంద్రగురు దశలే యోగించును అని భావింపరాదు. అంటే జాతకంలో అందు బలమైన గజకేసరి యోగం పట్టిన జాతకము 1, 4, 5, 7, 9, 10, 11 స్థానాధిపతులు దశల్లో ప్రబంధమైన రాజయోగాన్ని కూడా కలిగిస్తుంది అన్నమాట. అంటే ఎలాగ 1, 4, 7, 9, 10, 11 అందులో కేంద్రాలు, కోణాలు. కేంద్రం అంటే 1, 4, 7, 10, 1, 5, 9 కోణాలు. దాంతోపాటు లాభస్థానాన్ని కూడా 11వ స్థానాన్ని కూడా కలిపి ప్రబంధ యోగము అంటే రాజయోగాన్ని కలిగిస్తుంది అనమాట. ఈ గజకేసరి యోగము చాలా గొప్పది. యోగాల్లో చాలా గొప్ప యోగం ఇది. ఆ గజకేసరి యోగం వల్ల చాలా మంచి జరుగుతుంది. చంద్రుడి నుండి కేంద్రాల్లో గురుడు ఉన్నప్పుడు మాత్రమే ఈ కలయికను గజకేసరి యోగం అంటారు. అనేక సంబంధ బాంధవ్యాలు, సభ్యత, ఉదాహరణ గుణము, గ్రామ పట్టణాలను, రాజధానులను మంచి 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 నిర్మాణాలకి చేయాలనే పెద్ద దృఢ సంకల్పం కలిగే విధంగా ఉంటుంది గజకేసరి యోగం ఉన్న జాతకులకి. వీరిపై ఆమరణాంతం కూడా, అంటే వాడు మనిషి ఉన్న మరణించిన తర్వాత కూడా పేరు ప్రఖ్యాతలు కలిగి ఉంటారు వీళ్ళు. ఈ యోగం జాతకులు నిర్వహించడంలో అనేక చోట్ల చాలా భేదాలు కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట ప్రామాణిక గ్రంథాల్లో కూడా. ఈ యోగంలో జన్మించిన వారు గ్రామాలని, పట్టణాలని, ఉదాహరణకు రాజధానులు ఇలాంటివన్నీ నిర్మించే వాళ్ళకి సంపూర్ణంగా గజకేసరి యోగం ఉంటుందన్నమాట.
అనుభవం ఇటువంటి ఫలితాలు కలగటం కూడా చెప్పవచ్చు. ఈ యోగములను ఈనాటి సామాజిక పరిస్థితులను అనుగుణంగా కూడా చెప్పవలసి వస్తుంది. ఇప్పుడు రాజధాని నిర్మిస్తున్నారు, అది గ్రామం, పట్టణం, ఒక మహానగరాన్ని నిర్మించడానికి కూడా గజకేసరి యోగం సంపూర్ణంగా ఉండాలి జాతకంలో. అవన్నీ ఉన్నవారే అది నిర్మించగలుగుతారు. ప్లానెట్ అంటే ఒక ఇంజనీరింగ్. ఈ యోగం గజకేసరి యోగంలో ఉండేవారు ఒక మున్సిపాలిటీలో మెంబర్లుగా కూడా ఉండొచ్చు, ఇంజనీర్లుగా ఉండొచ్చు. వీళ్ళంతా కూడా ప్లానింగ్ చేస్తూ ఉంటారు మొత్తం నగరాలని ఇవన్నింటిలో కూడా. మరీ బలంగా ఉంటే మేయర్లు కూడా, అంటే ఇప్పుడు మహానగరం అవ్వాలంటే కూడా ఎలా ప్లాన్ చేస్తారంటే పట్టణాన్ని ప్లానింగ్స్ అంతా కూడా వాళ్ళ చేతిలో ఉంటాయి. నగర మేయర్లు. ఇది యోగకారకమైనటువంటి గ్రహాల బలాబలాలను అనుసరించి ఇందు మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వారు ఇంకా గ్రామంలో ఒక చిన్న గ్రామానికి కూడా ఒక న్యాయాధికారిగా ఉంటారు. ఈ రెండు శుభగ్రహాలు న్యాయం చేయడానికి కూడా గురువు చంద్రులు అనుకూలంగా ఉండాలి. ఇది జిల్లా న్యాయాధికారి కూడా, అంటే జిల్లాకు సంబంధించిన న్యాయాధికారి కూడా అవటానికి చాలా అవకాశాలు ఉంటాయి. గజకేసరి యోగం అనే దాంట్లో చాలామంది మంత్రులు ఉండొచ్చు, గొప్ప గొప్ప నాయకులకి అందరికీ కూడా ఉంటాయి. దీంట్లో తేడాలు ఉంటాయి అన్నమాట కూడా. ఏదైనా సత్రం వంటివి నిర్మాణాలు చేసేవారు, పెద్ద పెద్ద దేవాలయాలు నిర్మించే వారి జాతకాలు తేడాగా ఉంటాయి. ఇది ఆయా గ్రహాల బలాలను బట్టి ఉంటుంది. దీనికి నక్షత్రాల బలంపై చూడవలసి వస్తుంది అనమాట. గజకేసరి యోగం ఏర్పడిన రెండు భిన్నమైనటువంటి జాతకాలు. అసలు ఉదాహరణకి ఒక జాతకం చూస్తాం. ఒక వృశ్చిక లగ్నంలో పుట్టిన జాతకం తీసుకుంటే చంద్రుడు ధనుసు రాశిలో ఉండి ధనుసు రాశిలో పూర్వాషాఢ నక్షత్రం మీద ఉందనుకోండి, దానికి సప్తమ స్థానమైనటువంటి మిథున రాశిలో గురుడు ఉన్నాడు. ఈ రెండు కూడా ధనుస్సు రాశికి సప్తమ స్థానం, అదొక కేంద్రం అన్నమాట, ఏడో స్థానం. చంద్రుడు ధనుస్సు రాశిలో ఉంటే మిథున రాశి ఏడో రాశి అవుతుంది. ఇది కూడా ఒక గజకేసరి యోగం. దాంతోపాటు మిగతా గ్రహాలన్నీ కూడా శుభంగా ఉండాలి. ఇక్కడ ఈ చంద్రుడు, ఈ లగ్నం వృశ్చిక లగ్నం, ఈ లగ్నానికి శుభులు చంద్రుడు, రవి, గురులు. ఈ రెండు కూడా అలా ఉండటం వల్ల గజకేసరి యోగం యోగిస్తుంది అనమాట. శుభగ్రహాలు కూడా అయి ఉన్నాయి మూల కాబట్టి ఇది గజకేసరి యోగం. ఇది అదేవిధంగా ఇంకొకటి తీసుకుంటే వృశ్చిక లగ్నానికి ఇంకొక గజకేసరి యోగం, అక్కడ చంద్రమహాదశ యోగం కూడా వచ్చింది. అక్కడ చంద్రమహాదశ యోగ దశ కూడా వచ్చినప్పుడు ఈ లగ్నానికి కుజుడు, గురుడు శుభులు అనమాట. ఈ యోగంలో గురుచంద్రులు ఎప్పుడు కూడా శుభస్థానంలో ఉండటము, గురుడు ప్రత్యేకించి చంద్రుడి కంటే ఎక్కువ బలంగా ఉండటము జరిగితే ఈ జాతకం పుట్టిన లగాయతు దశలు అంతా కూడా అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా ఉన్నతి కలుగుతుంది, అదృష్టం కలిగి తర్వాత మంచి వయసులో గురు మహర్దశ వచ్చినప్పుడు ఎక్కువగా యోగించడం జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా గజకేసరి యోగం జాతకులు ఏం చేస్తారంటే వారికి చాలా మంచి పలుకుబడి, గౌరవం, అన్ని కంఫర్టబుల్ అయినట్లు లైఫ్, మంచి గ్రామాలను కానీ పట్టణాలు కానీ ఇవంతా ప్లానింగ్ నిర్మించగలిగే సామర్థ్యం కలిగి ఉంటారు వీళ్ళు. మెయిన్ ఈ యోగానికి మెయిన్ చంద్రుడు, గురుడే. చంద్రుడు ఎప్పుడు కూడా పూర్ణత్వంతో ఉండాలి. గజకేసరి యోగం చాలా శుభకరమైంది.